ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇక ఈ సీరియల్లో కృష్ణ పాత్రలో ప్రేరణ నటిస్తుంది. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయిన తొలినాళ్లలో చాలా మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్ళింది. కానీ ఈ సీరియల్లో వచ్చిన చేంజెస్ అభిమానులను కొంచెం నిరుత్సాహపరిచిందనే చెప్పాలి. మొదట మురారి పాత్రలో నటించిన గగన్ చిన్నప్ప తప్పుకోగా, ఆ తర్వాత ముకుంద పాత్రలో నటించిన యష్మి గౌడ కూడా తప్పుకున్నారు. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి తన కట్టు, బొట్టు అలాగే అందంతో అందరినీ ఆకట్టుకుంది ప్రేరణ. ప్రేరణ కృష్ణ పాత్రలో చాలా అద్భుతంగా నటిస్తుందనే చెప్పాలి. అయితే ప్రేరణకి పెళ్లి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఆమె భర్త పేరు శ్రీపాద్. అయితే ప్రేరణ ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన విషయాలను కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కృష్ణ సీమంతం చాలా గ్రాండ్గా జరిగింది. ఈ సీమంతంలో భవానీదేవి పాత్రలో నటిస్తున్న ప్రియ సందడి చేశారు. అయితే ఇది సీరియల్కి సంబంధించిన సీమంతం, రియల్ లైఫ్లో కాదు. ఇక సీరియల్ విషయానికి వస్తే కృష్ణకి తల్లయ్యే అవకాశం లేనట్లు చూపించారు. అలాంటి కృష్ణ ఎలా తల్లవుతుంది అని అభిమానుల్లో కొంచెం డౌట్ కూడా ఉంది. ఇక ఆ డౌట్ని క్లియర్ చేస్తూనే ఈ సీమంతం చేయనున్నారు. అయితే ఈ సీమంతానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని భవానీదేవి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. మరి కృష్ణ ముకుంద మురారి సీరియల్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.